Hello all, genuine Indian trader YouTube ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మార్కెట్ మీరు చూసినట్లయితే పాజిటివ్గానే ఓపెన్ అయింది. మనం ఏ విధంగా లాస్ట్ వీడియోలో అనాలిసిస్ వీడియోలో మనం చెప్పుకున్నామో అదేవిధంగా మార్కెట్ అయితే ఎస్పెషల్లీ bank nifty అయితే మాత్రం పాజిటివిటీని చూపిస్తుంది. Opening candle thirty minutes candle మీరు చూసినట్లయితే bank nifty ఒక లెవెల్లో ఓపెన్ అయ్యి అక్కడ నుంచి కాస్త సెల్ ఆఫ్ తీసుకొని మళ్ళీ స్టిల్ ఎక్కడైతే మనం సెంట్రల్ వాల్యూ మనం ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ దగ్గర నుంచి ఒక హ్యూజ్ సపోర్ట్ అయితే మాత్రం తీసుకుంది. Now thirty minutes candle అయితే మాత్రం మ్యాక్సిమం గ్రీన్లోనే ఎండ్ అవుతుంది. సో నేను ట్రేడ్ అయితే వెంటనే జంప్స్ తీసుకోను. ఎందువల్ల అంటే మీరు నిఫ్టీ చూసినట్లయితే అట్ the same time కాంట్రాస్ట్గా ఉంది, అక్కడ ఒక సెల్ ఆఫ్ వచ్చింది. సో ఆ నిఫ్టీ అండ్ bank nifty ఎప్పుడు కొనా బోత్ కొంచెం సిమిలర్గా మూవ్ అవుతాయి కాబట్టి నేను వెంటనే ట్రేడ్ తీసుకోవడానికి అయితే ఈరోజు ఆసక్తి అయితే చూపించను. ఓవరాల్ నా మార్కెట్ వ్యూ అయితే అప్ సైడే ఉంది, కానీ నేను అనుకున్న ప్రైస్ వరకు వచ్చి నేను అనుకున్న డిస్కౌంట్లో ప్రైస్ ఏమైనా నాకు దొరికితే తీసుకుంటాను, లేదంటే ఈరోజు అయితే నేను ట్రేడ్ అయితే తీసుకోవాలనుకోవట్లేదు. ఓకే, థర్టీ మినిట్స్ క్యాండిల్ అయితే క్లోజ్ అయింది. సో క్లోజ్ అయిన తర్వాత అప్ సైడ్ మూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి. బట్ నేనైతే వెంటనే ట్రేడ్ తీసుకోను. సో ప్రజెంట్ అయితే forty nine thousand five hundred put option నేను తీసుకున్నాను సెల్ ఆఫ్ చేయడానికి, because నా వ్యూ అన్నది అప్ సైడ్లో ఉంది కాబట్టి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నేనైతే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ క్వాంటిటీతో ఒక లిమిట్ ఆర్డర్ని అయితే ప్లేస్ చేశాను నా ఆప్షన్స్లో. సో ఇండెక్స్లోని ఆప్షన్స్లోని నేను ఈ లెవెల్ దగ్గర ప్రైస్ వచ్చి అక్కడ రిజెక్షన్స్ తీసుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. సో వెయిట్ చేస్తాను ఆ లెవెల్ వరకు ప్రైస్ వచ్చే వరకు, లేదంటే నా ట్రేడ్ అయితే ఎగ్జిక్యూట్ కాదు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయినా సరే. ఈవెన్ నేను ఇక్కడ ట్రేడ్ తీసుకోకపోవడానికి కారణం, డైరెక్ట్గా ట్రేడ్ తీసుకోకపోవడానికి కారణం, ఒకవేళ ఇన్ కేస్ నేను డైరెక్ట్గా ఫస్ట్ క్యాండిల్ ఎండింగ్లోనే ట్రేడ్ తీసుకున్నట్లయితే నాకు వెంటనే ఒక సపోర్ట్ అయితే ఉంది, that is yesterday's day high. So అందువల్ల నాకు ప్రైస్ కోన ఎక్కువ మూవ్ అవ్వడానికి వీల్లేదు. అక్కడి నుంచి ఒక రిజెక్షన్ ఏమైనా వచ్చినట్లయితే నాకు రిస్క్ టు రివార్డ్ కోన వర్కౌట్ అవ్వదు. అంత స్మాల్ ప్రాఫిట్ కోసం అయితే నేను ఇప్పుడు ట్రేడ్ తీసుకోలేను. అందువల్ల ప్రైస్ అనేది కొంచెం కిందకు వస్తే నాకు at least one is to one point five అయినా సరే వర్కౌట్ అవుతుంది. సో లేదంటే అస్సలు ఈ ట్రేడ్ తీసుకొని యూజ్ అయితే ఏమీ ఉండదు. సో అందువల్ల నేను ఒక పుల్ బ్యాక్ కోసం అన్నది వెయిట్ చేస్తున్నాను. ఇన్ కేస్ ప్రైస్ అన్నది మళ్ళీ అక్కడ రిజెక్షన్ రాకుండా డైరెక్ట్గా అక్కడే టైం స్పెండ్ చేసి ఒక బ్రేక్అవుట్ అన్నది ఇచ్చింది అనుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ప్రైస్ అన్నది ఈ ఫస్ట్ థర్టీ మినిట్స్ క్యాండిల్ తర్వాత అలా పైకి మూవ్ అయ్యి మనం అనుకున్న ఆ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ని కూడా అచీవ్ చేసి ఆ తర్వాత అటు నుంచి ఇంకా పైకి వెళ్తే అప్పుడు అక్కడ మనం సెకండ్ ట్రేడ్ని అయితే మాత్రం ప్లాన్ చేసుకోవాలి. సో ఆ సెకండ్ ట్రేడ్లో బ్రేక్అవుట్ తర్వాత ట్రేడ్ ప్లానింగ్ ఉన్నది ఉంటుంది. సో ప్రజెంట్ ఫస్ట్ ట్రేడ్ అయితే మాత్రం ఈ చిన్న పుల్ బ్యాక్ అయితే రావాలి, కిందకి వచ్చి మన లెవెల్కి వచ్చి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ తర్వాత కిందకు వచ్చేసినా సరే, కిందకు వచ్చి మళ్ళీ సెంట్రల్ రీజియన్ దగ్గరికి వచ్చినా నో ప్రాబ్లం, ఒక స్టాప్ లాస్ అయితే హిట్ అయితే అవుతుంది. బట్ నేనైతే డైరెక్ట్గా ట్రేడ్లోకి అయితే జంప్ అయితే చేయను. సో చూద్దాం ఫర్దర్గా నా లెవెల్ వరకు అది వస్తుందా లేదంటే ఇటు నుంచి ఇటే అప్ సైడ్ మూవ్ అవుతుందా అన్నది కాసేపట్లో తెలుస్తుంది. ప్రైస్ అయితే నేను ఏదైతే ఇనిషియల్గా ఒక లెవెల్ చెప్పానో ఆ లెవెల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఆ టార్గెట్ అయితే అచీవ్ అయిపోయింది. బట్ మన ఇనిషియల్ లిమిట్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ కాలేదు. లాస్ట్ టూ డేస్ కొన అలాగే అయ్యింది as usual. But still rule అంటే రూలే, మనం రూల్ ఫాలో అయితేనే ఇక్కడ ట్రేడింగ్లో ఉండగలం. సో ప్రెజెంట్ అయితే నేను ఇంకొక ట్రేడ్స్ని ప్లాన్ చేశాను. నా ఇనిషియల్ క్వాంటిటీ నేను స్ప్లిట్ చేసుకొని నా నైంటీ క్వాంటిటీతోని forty five quantity forty five quantity divide చేసుకొని టూ లిమిట్ ఆర్డర్స్ ప్లేస్ చేశాను. ఒకటి ఈ first thirty minutes candle high ఏదైతే ఉందో అక్కడ ఒక లెవెల్ దగ్గర ఒక forty five quantity నేను లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేశాను ఇన్ కేస్ ఒక ఫస్ట్ ఫుల్ బ్యాక్కి. ఇంకా అక్కడ నుంచి ఫర్దర్గా పుల్ బ్యాక్ అయితే మనకి ఇనిషియల్గా ఇందాక మనం చేసుకున్న ఆఫ్ అక్కడ ఆ క్వాంటిటీని తగ్గించి అక్కడ ఒక ఫార్టీ ఫైవ్ ఉంచుకున్నాను. సో అక్కడ నుంచి మళ్ళీ అప్ సైడ్ మూమెంటం అవుతుంది అన్నది నాదొక థియరీ. ఇది రాంగ్ కోన అవ్వచ్చు, డైరెక్ట్గా ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళొచ్చు, లేదా అది కిందకు వచ్చి డైరెక్ట్గా మళ్ళీ సెంట్రల్ రీజియన్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఆ టూ పాసిబిలిటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. చూద్దాం ఈసారైనా సరే ఈ ట్రేడ్ ఎగ్జిక్యూట్ అవుతుందా లేదంటే ఈ రోజు కోన last one or two days లాగే మన మెయిన్ ట్రేడ్స్ అనేవి ఎగ్జిక్యూట్ కాకుండానే వెళ్ళిపోతుందా అన్నది మనకు కాసేపట్లో తెలుస్తుంది. మీకు మీకు ఏది అయ్యింది, ఏ ట్రేడ్ ఎగ్జిక్యూట్ అయ్యింది లేనిది అన్నది ఫర్దర్గా వీడియోలో చెప్తాను. ఇన్ కేసు ట్రేడ్ ఎగ్జిక్యూట్ కాకపోతే నేను ఫైనల్గా అనాలిసిస్ వీడియోలో కలుస్తాను.
అయితే ప్రెజెంట్ క్లోజ్ అయ్యిందండి. ఈ రోజు కూడా మనకి ఎటువంటి ఎంట్రీకి అవకాశం రాలేదు. ఈవెన్ దో మనం అనుకున్న లాస్ట్ అనాలిసిస్లో చెప్పినట్లుగానే మార్కెట్ నుంచి ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు కూడా ఈరోజు అయితే పైకి వెళ్ళింది. Nine ten okay yeah so almost nine hundred nine fifty points వరకు అయితే కూడా ఈరోజు మార్కెట్ అన్నది అయితే పైకి వెళ్ళింది. బట్ మనకు ఎంట్రీ పాయింట్స్ దొరకలేదు. ఇనిషియల్గా ఇక్కడ ఎంట్రీ పాయింట్స్ కోసం వెయిట్ చేశాను. సో ఈ గ్రీన్ can ఈ గ్రీన్ క్యాండిల్ ఎండింగ్లో ఇక్కడ ఎంట్రీ కోసం వెయిట్ చేశాను నేను. సో బట్ అక్కడ కూడా మన ఎంట్రీ మిస్ అయింది. నెక్స్ట్ ఇక్కడ ఇది బ్రేక్అవుట్ కాదు, ఎందుకంటే అంతకుముందు అక్కడ నుంచి రిజెక్షన్ వచ్చింది కాబట్టి ఇది ఇది ఈ థర్టీ మినిట్స్ క్యాండిల్ నేను బ్రేక్అవుట్ కింద చూడలేదు. బట్ ఆ తర్వాత మనకు ఎంట్రీ అయితే ఛాన్స్ ఇవ్వలేదు, ఒకేసారి ప్రైస్ కోన ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది. సో then ఇక్కడ ఇంకెక్కడ కోన నాకైతే ఎంట్రీ చేసే అవకాశం అయితే మాత్రం దొరకలేదు ఇంకా త్రూ అవుట్ the day.
సో అందువల్ల ఏ ట్రేడ్ తీసుకోకుండానే ఈరోజు కూడా మనకు క్లోజ్ అయింది. It's okay, నేను కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు యాజ్ లాంగ్ యాజ్ మనం మార్కెట్కి మన క్యాపిటల్ని ఇవ్వనంత వరకు we should consider our self happy. ఇలాంటి డేస్ అన్న వస్తూనే ఉంటాయి. అయితే రెగ్యులర్గా ఒక టూ త్రీ డేస్ నుంచి మనకి ఇలాగే అయ్యింది. అలాగని చెప్పేసి మనం మన రూల్స్ ఏవైతే మనం పెట్టుకున్నామో దాన్ని అయితే అతిక్రమించకూడదండి. Trading is all about following your rules. మనకు ఆ రోజు ప్రాఫిట్ వచ్చినా రాకపోయినా మన రూల్స్ ఫాలో అయ్యామా లేదా, ఈవెన్ లాస్ వచ్చినా మన రూల్స్ ఫాలో అయ్యామా లేదా, మన రూల్స్ ఫాలో అయ్యి లాస్ వచ్చినా సరే I will be happy rather than మనకు అనుకోకుండా ఒక ప్రాఫిట్ వస్తే నేను అంత హ్యాపీగా ఫీల్ అవ్వను. అంటే నా రూల్స్ ఫాలో అవ్వకుండా ఏదైనా ప్రాఫిట్ వస్తే హ్యాపీగా ఫీల్ అవ్వను, కానీ నా రూల్స్ ఫాలో అయ్యి లాస్ వస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను ఆ రోజు. ఎందుకంటే నేను అట్లీస్ట్ నా రూల్స్ని అయితే నేను ఫాలో అవుతానని. సో విత్ that మనం రేపటి ట్రేడింగ్ సెషన్ ఎలా ఉంటుందో చూద్దాం. అనాలిసిస్ అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. రేపు మనకు సెంట్రల్ రీజన్ అయితే ఒక one twenty points, one twenty one, one twenty two points వరకు వచ్చిందండి. ఇది సెంట్రల్ రీజియన్. ఈ central region and then first resistance అయితే మనకు ఆల్మోస్ట్ ఈ లెవెల్ దగ్గర ఉంది, forty nine thousand somewhere here ఈ లెవెల్ దగ్గర ఉంది. So forty nine thousand eight hundred level కింద ఉంది. అదేవిధంగా ఫస్ట్ సపోర్ట్ అయితే forty eight thousand eight hundred వరకు ఉంది. సో రేపు మ్యాక్సిమం మూమెంట్ ఏ విధంగా ఉండొచ్చు, so based of course based on global markets ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాయో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ అదర్ దాన్ that ఈ రోజు ఇంత ర్యాలీ ఇచ్చిన తర్వాత సో ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు ఒక ర్యాలీ ఇచ్చింది. రేపు అది కంటిన్యూషన్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే రేపు let me put రేపు హై మార్క్ చేసుకుంటాను. ఇది రేపు హై మార్క్ అవుతుంది. అండ్ then ఇది ఈ రోజుల్లో సారీ ఇది రేపు ఇది ఈరోజు హై, ఇది ఈరోజు లో. సో రేపైతే ఈ రెండు లెవెల్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ ప్లే చేస్తాయండి. ఈ లో దగ్గర ఓపెన్ అయ్యి ఇక్కడ నుంచి ఏమైనా రిజెక్షన్స్ తీసుకుంటే రేపు ప్లాన్ అయితే మాత్రం రేపు ఇక్కడ ఏమైనా రిజెక్షన్ మనకేమైనా కింద ఇక్కడ ఓపెన్ అయ్యి ఎక్కడ ఈ ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయినా సరే ప్రైస్ రేపు ఈ రేంజ్లో ఎక్కడ ఓపెన్ అయినా సరే ఇక్కడ నుంచి ఒక రిజెక్షన్స్ తీసుకుంటే రిజెక్షన్ తీసుకుంటే మనకి సెంట్రల్ రీజియన్ ఏదైతే ఉందో అక్కడ వరకు రావచ్చు, లేదా ఈ ఈ రీజియన్ ఎక్కడ వరకు అయినా సరే రావచ్చు. ఇక్కడ నుంచి ఒక మూమెంటం అయితే మళ్ళీ పైకి వెళ్ళి it can close somewhere around here or it can close it can break out and it can close somewhere around here or to the next level. So ఏదైనా సరే ఈ లోపలే మూమెంట్ ఉంటుందని చెప్పేసి నాదొక
వ్యూ అయితే ఉంది. అన్లెస్ రేపు ఏదైనా గ్లోబల్గా ఒక నెగిటివ్ న్యూస్ వస్తే సో అప్పుడు మాత్రమే ఇది కొంచెం కిందకు బ్రేక్ అయ్యి వెళ్ళొచ్చు. కిందకు బ్రేక్ అయినా సరే ఇక్కడ ఈరోజు హ్యూజ్ బయింగ్ జరిగింది కాబట్టి ఇక్కడ ఇంకొంచెం బై ఆర్డర్స్ ప్లేస్ అయ్యి ఉంటాయండి. సో అందువల్ల ఒకవేళ ఇన్ కేసు కింద బ్రేక్ అయినా సరే ఎయిదర్ ఈ రీజియన్ లేదంటే ఈ ఎస్ వన్ సపోర్ట్ ఇక్కడ నుంచి అయితే మాత్రం మళ్ళీ పైకి వచ్చే రిజెక్షన్ వచ్చే ఛాన్స్ అయి ఉంటూ ఉంటుంది. ఇన్ కేస్ అది గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి ఓపెన్ అయితే ఈ విధంగా మార్కెట్ మూవ్ అయ్యే మూవ్ అయ్యే ఒక ఛాన్స్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా సరే again it is completely based on first క్యా థర్టీ మినిట్స్ క్యాండిల్. ఈ రోజు అయితే నాకు అది వర్కౌట్ కాలేదు, బట్ నేను దానికి స్టిక్ అయ్యి ఉంటాను. డిస్కౌంట్తో మనం ఒక ప్రైస్ అన్నది మనం తీసుకుంటే సో నేను నా స్టాప్ లాస్ని కూడా ఒక మంచి వాల్యూ దగ్గర పెట్టుకోవచ్చు, నా ప్రాఫిట్స్ కూడా ఒక మంచి వాల్యూ దగ్గర వస్తాయి. సో అందువల్ల నేను ఇప్పుడు దీన్నే ప్రిఫర్ చేస్తాను and I will stick to that. ఇలాంటి డేస్ ఎన్ని వచ్చినా సరే నేనైతే నా రూల్స్ని అయితే మార్చను, నా రూల్స్కి స్టిక్ అయ్యి ఉంటానండి. So yeah so that's all for today. So మీకు గనక ఈ అనాలిసిస్ కానీ నచ్చినట్లయితే, అదేవిధంగా మనం రికార్డ్ చేస్తున్న లైవ్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేదైనా అడిషనల్ కంటెంట్ యాడ్ చేయాలా అన్నది కోన కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో నేనైతే వాటన్నిటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను స్లోగా, ఎందుకంటే ఛానల్ కొత్తగా పెట్టబడింది కాబట్టి కొంచెం నాకు ఇంకా ప్యాటర్న్ అన్నది ఒక పెట్టడం కొంచెం అలవాటు కావడానికి టైం పడుతుంది. బట్ స్టిల్ నేనైతే వర్కౌట్ అయితే చేస్తున్నాను. మీ నుండి కొన్న నేను సజెషన్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి and then please subscribe and share with all your friends అండి. Thank you, thank you so much.